ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం సర్పంచ్ ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీకి అఖండ విజయాన్ని అందించిన పాలేరు నియోజకవర్గం గ్రామీణ ప్రజలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు అని మాజీ ఎమ్మెల్యే కందాళ ఉపేందర్ రెడ్డి తెలిపారు ఈ సందర్భంగా ఈ సర్పంచ్ ఎన్నికల ఫలితాలతోనే కాంగ్రెస్ పార్టీ పతనం మొదలైందని రానున్న జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా ప్రజా వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పదు అన్నారు బీఆర్ఎస్ పార్టీ నమ్మకంతో అఖండ విజయాన్ని అందించిన ప్రతి గ్రామీణ ఓటర్ కు ధన్యవాదాలు ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా బీఆర్ఎస్ మంచులు ఆదర్శవంతమైన పాలనను అందిస్తారని ఈ సందర్భంగా తెలిపారు వివిధ గ్రామాల నుంచి వచ్చిన నా కుటుంబ సభ్యులు ముఖ్యంగా గత నెల పద్నాలుగులో జరిగిన పంచాయతీ ఎలక్షన్ లో అన్ని రకాలుగా ఎంత ఇబ్బంది ఉన్నా కష్టపడి గెలిపించినా గెలిచిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా ఓడిపోయిన వారికి మీరు ఒక్క నిమిషం కూడా ఆలోచించొద్దు బాధపడద్దు ఖచ్చితంగా మనం పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు ఖచ్చితంగా మీకు మన మంచి భవిష్యత్తు ఉంటుంది మీరు అందరూ కూడా ఇదే రీతిలో ఇదే పోరాటాన్ని కొనసాగిద్దాం గెలిచిన వార్డు మెంబర్లు సర్పంచ్లు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా నిజంగా మీరు అందరూ కూడా జస్ట్ ఒక థింగ్ ఒక వారం పది రోజుల్లో ఒకటినే ముందుగా మనం సిపిఎం తోని మనం పొత్తు అనుకున్నాక మన దగ్గర ముఖ్యంగా రూరల్ మండల రెండు మండల బాగా వర్కౌట్ అయింది మీరందరూ కూడా ఎట్లాంటి అడమరికలు లేకుండా సిపిఎం తో మంచిగా గట్టిగా కలిసి పనిచేసి మంచి విజయాన్ని అందించారు నిజంగా గెలుపు మనదే మనం అధికారంలో లేవు రకరకాలుగా బెదిరించినారు రకరకాలుగా చేసినారు మీ అందరూ తెలుసు అనుకుంటారు ఒక స్టేజ్ లో వాళ్ళ వెళ్తనం ఎంత దూరం అయిందంటే మొత్తం నియోజకవర్గం అంతా అయినా సైతరే చెప్పారు చెప్పుకున్నారా అయిందా మరి కాలేదు ఎందుకు కాలేదంటే ఎప్పుడు కూడా ఎక్కడా కూడా నియంతృత్వము దౌర్జన్యాలు పనికిరాదు మనం జనాన్ని మన మంచి మనసుతో మన మంచి పనులు చేసి గెలుచుకోవాలి కానీ మనం తిట్టో కొట్టో బెదిరిస్తామంటే కూడా వినడు ఇది ప్రజాస్వామ్యం నిజమే కదా ఇప్పుడు నేను అందరినీ తిడితే మీరు ఎవరైనా ఇక్కడికి వస్తారా చదువు మంచిగా మాట్లాడితే ఇంకా వెయ్యి మంది వస్తారు నిజమే కదా ప్రతి మనిషి మనకు అవకాశం ఉన్నది సహాయం చేయాలి మంచిగా ఎదురు మంచిగా ఉండాలని కోరుకోవాలి దాంతో పది మంది మన దగ్గరకు వస్తారు కదా నేను బెల్లిస్తాను యాక్చువల్ గా మనం సరే ఇంకా కొంచెం గట్టిగా కష్టపడితే ఒక్కటి కూడా ఇన్వన్మస్ అయ్యేది కాదు ఒక్కటి కూడా ఇన్నోన్మస్ అయ్యేది కాదు సరే నిజంగా కూడా లోకల్ ఎలక్షన్ సరే రకరకాల ఇబ్బందులు నిలబడి పాపం పైసలు కథ కారణం చాలా ఇబ్బందులు ఉంటాయి కదా తెలుసు కదా అందరికి తెలియదు ఏం లేదు ఎవరుని ఎందుకు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో మనం కూడా చూసినాం కానీ ఖచ్చితంగా నేలకొండపల్లిలో కొండపల్లిలో ఎంపీపీ మనం గెలుస్తున్నాం ఖచ్చితంగా మన నియోజకవర్గంలో రూరల్ మండలం కొండపల్లి అవసరం లేదు రూరల్ మండలం కొండపల్లి మండలం జడ్పీటీసీ ఎంపీపీలు రెండు గెలుస్తున్నాం మంచి తిరుమలపాలెం కూడా మంచి ఫైట్ లో ఉంటాం మనము అంటే చిన్న డిఫరెన్స్ లో వాళ్ళు గెలిచిన మనం గెలిచిన ఉంటుంది మాత్రం ఖచ్చితంగా గెలుపుతున్నాం కాబట్టి దయచేసి మీరు అందరు కూడా ఇదే పోరాట స్ఫూర్తిని ఇంతకంటే ఇంకా మంచిగా కష్టపడి ఖచ్చితంగా గెలిపేయండి ఏం ఇంకొక ఆల్రెడీ రెండేళ్ళు అయిపోయింది ఇప్పటికే అధికారులు సగం మంది వాళ్ళ మాట ఎవరింటలేరు చూసినా నిజమేనా బలవంతంగా వాళ్ళు నిప్పుల మీద ఉన్నట్టు ఉన్నారు పాపం అధికారులు వాళ్ళు ఏమి చేయలేక కక్కలేక ముగలేక ఉన్నారు ఇంకో వన్ ఇయర్ పోయినాక ఎప్పుడు మాట అన్నాడు ఖచ్చితంగా మనం మంచి చేస్తాం మంచి ఉంటుంది అని చెప్పి మన మాట వింటారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఎలక్షన్లో వీళ్ళందరూ డిపాజిట్ల కోసం చూసుకోవాలి చూసుకోండి జనం జనం మీరైతే జనాన్ని నమ్ముతా మీ అందరూ కూడా గుర్తుందని కూడా బహుశా ఎయిటీన్ ఎలక్షన్ల దీంట్లో మా తొందర కూడా చాలా మంది ఉండొచ్చు ఆ రోజు నాయకులు ఒక పక్క ఉన్నారు మా పక్క జనం ఉన్నారు గెలిచినాం కదా అట్లనే ఇప్పుడు కూడా అదే జరుగుతుంది జనం మనతో ఉంటారు మనకు మన మనం ఎందుకంటే నేను అంటే ఎప్పుడు కూడా నేను ఏ మనిషి కూడా చెడు కావాలని కోరుకోరు నాకు అవకాశం ఉంది తప్పకుండా సాయం చేయాలని చూస్తారు ఎవరన్నా కానీ ఎవరన్నా జరుగు ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చింది అమ్మాయి అమ్మాయి బిడ్డపిడి చేయాలని నాకు చూడగానే గుర్తొచ్చింది వచ్చింది మొన్న వచ్చిపోయింది పాపం అమ్మాయి నాకు చూడగానే గుర్తొచ్చింది వచ్చింది అరే పాప మొన్న వచ్చిపోయింది అమ్మాయి నేను ఏమంటున్నాడు మనకు అవకాశం ఉన్నది పది మందికి సహాయం చేయాలి అందరికీ చేయలేకపోవచ్చు కానీ డెఫినెట్ గా అవకాశం కాడ మాత్రం తప్పకుండా మనం దాన్ని మనం ఎంతమందికి ఎక్కువ సహాయం చేస్తే మనకు అంత మేలు జరుగుతుంది మన దగ్గర ఎంత పైసలు ఉంటే అంత మేలు కాదు మనం సంపాదించి ఎంత ఎక్కువ సంపాదిస్తే అంత మేలు జరగదు మనం ఎంత ఎక్కువ మందికి సహాయం చేస్తే అంతమంది కొంతమందికి మేలు జరుగుతుంది ఎవరు మాట్లాడుతున్నారు ఖచ్చితంగా ప్రజలకు మంచి చేద్దాం మన ఏదైనా అభివృద్ధి చేసుకుందాం మీ అందరికి గుర్తుందో లేదో టూ థౌజండ్ సిక్స్టీన్ అనుకుంటా మన పాత నీళ్ళ నీళ్ళు ఇవ్వలేక ఇవ్వకపోతే ఇవ్వకుండా సత్ఫలం తీసుకుపోయిన నీళ్ళు నేను చెప్పిన ఫస్ట్ ప్రయారిటీ మా పాత కాలువ పాలర్ చెరువు కింద ఫస్ట్ ప్రయారిటీ మా పాతకాల్వాస్ట్ ప్రయారిటీ మనది కాబట్టి ఖచ్చితంగా ఇయ్యాలని చెప్పిన తర్వాత కూడా నాలుగే సందర్భాల్లో కూడా మనం ఫస్ట్ పాతకాలకి నీళ్ళు ఇచ్చినాం ఫస్ట్ మనది తర్వాత సత్ఫలెత్తుపాలి అంతే కదా ఫస్ట్ మన ధర్మం మన రావాలి ఫస్ట్ సో కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి గట్టిగా మంచిగా పనిచేయండి చేసి ఖచ్చితంగా గెలిపించుకోవాలని మన ప్రజలకు మరింత మనం మంచిగా సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ